Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Dwakra మహిళలకి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా వరుసగా ఈ పథకాలను అయితే తీసుకొచ్చేందుకైతే ఇవాళ కేబినెట్ భేటీ అయితే కాబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకాలకు సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ఇవే కన్ఫర్మ్ చేద్దామా వద్దా, అదేవిధంగా ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఎక్కడి నుంచి డేటా కలెక్ట్ చేశారు, ప్రీవియస్గా ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఏ రకంగా వీరికి పథకం పంపిణీ చేయాలి అనే విషయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు చర్చిస్తుందండి. ఎగ్జాక్ట్లీ ఈ పథకాలు అయితే ఈ తేదీల్లో అయితే వచ్చేస్తున్నాయండి. రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే డబ్బులు అయితే అందరి ఖాతాలో కూడా జమ చేయబోతుంది. దానికన్నా ముందు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో కొన్ని పనులు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఆ పనులు చేసుకుంటేనే మీకైతే డబ్బులు అయితే వస్తాయండి, పథకాల డబ్బులు. లేదంటే కనుక రావండి, గుర్తుపెట్టుకోండి. సో సక్సెస్ఫుల్గా ఈ యొక్క పథకాల డబ్బులు మీరు పొందాలంటే కనుక ఖచ్చితంగా మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. అది కూడా ఇప్పుడే మీరైతే అప్లై చేసుకుని మీ దగ్గర అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ పథకం ద్వారా ఈ పథకాలు ఏదైతే తీసుకొస్తున్నారో ఇప్పుడు కనుక మీరు డబ్బులు పొందకపోతే మళ్ళీ డిలే అవుతుందండి. మళ్ళీ డిసెంబర్ ఆ టైంకి అయితే వెళ్ళిపోతాయి. అప్పుడు మళ్ళీ మీకు పథకాల డబ్బులు వస్తాయా రావని కూడా చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడే చాలా వరకు ఈ పథకాలు రిలీజ్ చేసినప్పుడు డబ్బులు అయితే పొందండి. ఏ ఏ పథకాలు వస్తున్నాయంటే ఎగ్జాక్ట్లీ Talliki Vandanam పథకం రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే తీసుకురావాలని చూస్తుందండి. Talliki Vandanam పథకం ఎగ్జాక్ట్లీ ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్నారు విద్యార్థులు, వారికి సంబంధించి అయితే డబ్బులు అయితే ఎగ్జాక్ట్లీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేయాలని చెప్పేసి మార్గదర్శకాలన్నీ కూడా ఇవే కన్ఫర్మ్ చేద్దాము వద్దని చెప్పేసి అడగడం కూడా తెలుస్తుంది. ఇక్కడ ప్రధానంగా ఈ పథకం అనేది ఈ నెలలో చూసుకుంటే కనుక 12 నుంచి 15వ తేదీ లోపు, 12 నుంచి 15వ తేదీ ఎగ్జాక్ట్లీ ఏదో ఒక తేదీలో అయితే తీసుకొస్తారండి. లేదు అంటే కనుక ఒక 1 వీక్ కానీ ఒక 10 రోజులు కానీ డిలే అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఆ డిలే కూడా ఎందుకు అవుతుందంటే లబ్ధిదారులను ఏ రకంగా గుర్తించాలి, అదేవిధంగా వీరికి ఎగ్జాక్ట్లీ లబ్ధిదారులు అందరూ ఉంటే కనుక అందరికీ పథకాన్ని ఇచ్చేయడం ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఒకవేళ కనుక అప్లికేషన్ ప్రాసెస్ లేట్ అయినా సరే, ఇక మార్గదర్శకాల విషయంలో ఏమైనా గందరగోళం జరిగినా కూడా డిలే అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి సో ఏ అయితే మనం ఇప్పుడు దాకా చెప్పుకుంటున్నామో మన వీడియోలో మార్గదర్శకాలు ఎగ్జాక్ట్లీ అవే ఉండబోతున్నాయండి. బిలో పావర్టీ లైన్లో ఉండాలి, యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు ఉండాలి, అదేవిధంగా 4 వీలర్ వెహికల్ ఉండొద్దు, వ్యవసాయ భూమి 2.5 ఎకరాలు మాగాని 5 ఎకరాల మెట్ట ఈ రకంగా ఉండాలి. అదేవిధంగా దీంతో పాటు 4 వీలర్ వెహికల్ ఉండదు, 300 యూనిట్లు కరెంటు బిల్ అనేది 300 యూనిట్లు కరెంట్ అనేది మీరైతే ప్రతి నెల కూడా అంతకన్నా తక్కువే వాడాల్సి అయితే ఉంటుంది. ఈ రకంగా ఏ అయితే చెప్పుకున్నామో ఇవన్నీ కూడా ఎగ్జాక్ట్లీ ఇప్పుడు దాకా అయితే మనకి ఉన్నాయండి. సో ఇవే రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకురాబోతుంది. Talliki Vandanam పథకం సంబంధించి కావచ్చు, అదేవిధంగా మిగతా పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలకు సంబంధించి కూడా ఇవే మార్గదర్శకాలు అయితే చూస్తున్నారండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా ఈ రోజునైతే కేబినెట్ భేటీలు అయితే చర్చించబోతున్నారు. ఈ రోజునైతే మనకి మార్గదర్శకాలు రిలీజ్ అవుతాయి. అదేవిధంగా ఎగ్జాక్ట్లీ పథకాలు అనేవి ఏ తేదీన రాబోతున్నాయో డేట్ కూడా ప్రకటిస్తారండి. ఈ రోజున కేబినెట్ భేటీ అయితే కాబోతున్నారు. ఇందులో ముఖ్యంగా డిప్యూటీ సీఎం కావచ్చు, సీఎం కావచ్చు, అందరూ కూడా నిర్ణయం అయితే తీసుకోనున్నారండి ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి. కాబట్టి Talliki Vandanam పథకం రాబోతుంది. దీంతో పాటే సో ఏదైతే రైతులకి అన్నదాత సుఖీభవ పథకం ఉందో 14,000 అనేది 3 ఇన్స్టాల్మెంట్లు అయితే ఇస్తున్నారండి. కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే కనుక 6,000 అయితే ఇస్తుంది. మొత్తం రెండు కలుపుకుంటే కనుక 20,000 అయితే పొందబోతున్నారండి. ఈ రకంగా ఈ రెండు పథకాలు కూడా ఇప్పుడు మనకి రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసేందుకైతే సిద్ధమైందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక బ్యాక్గ్రౌండ్లో P4 పథకం అయితే రాబోతుందండి. P4 పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతుంది. ఎవరైతే పేద ప్రజలు ఉంటారో, ఇల్లు లేని వారు, ఇంకా వారికి ఆర్థికంగా ఎదగలేని వారు ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా చేయూతనిచ్చి P4 పథకం ద్వారా వారికి ఇల్లు కల్పించడం, అదేవిధంగా వారికి ఉపాధి కల్పించడం అన్నీ కూడా చేస్తారండి. డైరెక్ట్ ప్రభుత్వం ఎటువంటి ఒక్క రూపాయి కూడా ఇవ్వదండి. ఈ పథకంలో ముఖ్యంగా చూసుకుంటే కనుక ఎవరైతే డబ్బున్న వారు ఉంటారో సో అలాంటి వాళ్ళందరి చేత డబ్బు తీసుకుని వీరికైతే డబ్బులు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారికి ఏది లేదో అదే ఇస్తారండి. ప్రధానంగా వారికి ఇల్లు లేకపోతే ఇల్లు ఇస్తారు, కనెక్షన్ కుళాయి కనెక్షన్ లేకపోతే కుళాయి కనెక్షన్ ఇస్తారు. ఇక అదేవిధంగా ఇక వీరికి ఏది లేకపోతే కనుక అది ఇస్తారు. గ్యాస్ లేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ గ్యాస్ కనెక్షన్ అయితే ఇప్పిస్తారండి. అదేవిధంగా కరెంట్ లేకపోతే కరెంట్ ఇప్పిస్తారండి. ఏం లేవో వారికి అవి ఇస్తారండి. బేసిక్స్ నీడ్ అన్నీ కూడా బేసిక్స్ నీడ్స్ అండి, ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పారు ఈ P4 పథకం ద్వారా. సో ఈ రకంగా ఏంటంటే P4 పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతుందండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది సో మహిళలు ఎవరైతే ఉన్నారో సో వారందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 అయితే జమ చేస్తామని చెప్పారండి. సో ఎవరైతే 18 సంవత్సరాలు దాటి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఉంటారో అందరికీ కూడా రేషన్ కార్డు ఒక్కరికి సంబంధించి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే ఇస్తామని చెప్పారు. ఈ పథకం అనేది P4 పథకం ఏదైతుందో P4 పథకానికి మెర్జి చేస్తా అన్నారండి. అంటే ప్రధానంగా చూస్తే కనుక P4 పథకంలో ఇక్కడ చాలా వరకు ఆర్థికంగా బలహీనంగా ఉన్నవారు ఉన్నారు కాబట్టి వారికైతే ప్రైమరీగా ఈ యొక్క పథకాన్ని అయితే ఇస్తారండి. మిగతా వారికి కూడా ఇస్తారండి, మిగతా వారికి ఇవ్వరని కాదు, వాళ్ళకు కూడా అందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే ఇస్తారు, వర్తింపు చేస్తారు. కానీ P4 పథకం సంబంధించి దీన్ని మెర్జి చేస్తూ ఉన్నారు కాబట్టి వారికి ప్రైమరీగా హెల్ప్ అయితే అవుతుందండి. ఎందుకంటే ఈ పథకంలో చూసుకుంటే కనుక ప్రతి నెల కూడా 1500 అయితే ఖాతాలు అయితే జమ చేస్తారండి. ఈ రకంగా సంవత్సరానికి 18,000 అయితే డబ్బులు అయితే ఖాతాలు అయితే పడతాయండి ఈ రకంగా. సో అదేవిధంగా 5 సంవత్సరాలు చూసుకుంటే కనుక 90,000 అయితే ఎలిజిబిలిటీ ఉన్న ఒక్క లబ్ధిదారులు అయితే డబ్బులు అయితే పొందొచ్చండి. ఈ పథకం అనేది మహిళలకు మాత్రమే ఇస్తారని గుర్తుపెట్టుకోండి, పురుషులకైతే పథకం కాదు ఇది, ఓన్లీ మహిళలకు మాత్రమే ఒక పథకం అయితే వర్తిస్తుందండి. సో ఈ రకంగా బెనిఫిట్స్ అయితే పొందబోతున్నారండి. ఈ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తుంది. ఈ రోజునైతే మనకి తెలిసి చేస్తారండి. అంటే ఎగ్జాక్ట్లీ ఏ తేదీలో ఇస్తున్నారో అదేవిధంగా మార్గదర్శకాలు ఇవే ఉంటాయా లేవా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇవాళ అయితే కేబినెట్ భేటీలో అయితే కాబోతున్నారండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి కూడా డబ్బులు కూడా ఏ విధంగా రిలీజ్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఆలోచిస్తున్నారండి. ఈ రకంగా ఇవాళ జరిగే కేబినెట్ భేటీ అనేది సంక్షేమ పథకాలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ తెచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.